Preview.
Eluru జిల్లా ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అంగన్వాడీపై ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అంగన్వాడీ అనుబంధ సంఘాలు ఈ రోజు పిలుపునిచ్చాయి. దీంతో ఫైర్ స్టేషన్ సెంటర్లో అంగన్వాడీ మహిళలు బైఠాయించి ఆందోళన చేపట్టారు. కొంతమంది ఆందోళన చేస్తున్న అంగన్వాడీ మహిళలు స్పృహ తప్పి కింద పడిపోవడంతో ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న రెడ్డప్పలనాయుడు వెంటనే వాళ్లను పరామర్శించి వాళ్లకు ఏలూరు జనసేన పార్టీ నుండి సంఘీభావాన్ని తెలియజేశారు. అంగన్వాడీలను అడ్డుకునేందుకు పోలీసులు భారీగా మోహరించారు. దీంతో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. అంగన్వాడీలు చేస్తున్న ఆందోళనకు సంఘీభావంగా జనసేన, తెలుగుదేశం, కాంగ్రెస్, ఇతర వామపక్ష పార్టీలు సంఘీభావం తెలిపాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమ సమస్యలను పరిష్కరించకపోతే అంగన్వాడీలు మొత్తం సీఎం జగన్ ప్యాలెస్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. అనంతరం ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ ర్యాలీని చేపట్టారు.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత. మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారీలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.